అరెస్టులు, నిరసనలు, బెదిరింపులు, హైడ్రామా, హై వోల్టేజ్ ఇలాంటి పరిస్థితుల మధ్య పులివెందుల, ఒంటిమిట్ట జెడ్పీ స్థానాల ఉప ఎన్నికల పోలింగ్ ముగిసింది. పోలింగ్ ప్రక్రియకు అడ్డు తగులుతున్నారని ఇప్పటికే కొందరిని అరెస్ట్ చేశారు పోలీసులు. ఇన్ఫ్లుయెన్స్ చేస్తున్నారని కొందరిని అదుపులోకి తీసుకున్నారు. అడుగడుగునా కూడా చెక్ పోస్టులు పెట్టి నాకాబందీ నిర్వహించారు. ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా పోలింగ్ నిర్వహించారు. ఈ రెండు స్థానాల నుంచి పదకొండు మంది చొప్పున ఇరవై రెండు మంది అభ్యర్థులు నిలబడ్డారు. బ్యాలెట్ విధానంలో జరిగినటువంటి ఈ పోలింగ్ ఉదయం నుంచి ఉద్రిక్తతల నడుమే సాగింది. ఎంపీ అవినాష్ రెడ్డిని పోలీసులు హౌస్ అరెస్ట్ చేశారు. ఇక అంతకు ముందే కొందరిని గృహ నిర్బంధంలో ఉంచారు. రెండు మండలాల్లో పోలీసులు పటిష్ట బందోబస్తు ఏర్పాటు చేశారు. పులివెందుల, ఒంటిమిట్ట సరిహద్దుల్లో జిల్లా బోర్డర్లో ప్రత్యేక చెక్ పోస్ట్ కూడా ఏర్పాటు చేశారు. పులివెందుల బందోబస్తును మొత్తం డీఐజీ కోయ ప్రవీణ్ పర్యవేక్షించారు. పోలింగ్ పూర్తయ్యే వరకు నాన్ లోకల్స్ ని లోపలికి రానివ్వలేదు. పోలింగ్ సందర్భంగా పలుచోట్ల ఘర్షణలు తలెత్తాయి. తమను ఓటు వేయనివ్వడం లేదు అంటూ ఓటర్లకు ఓటర్లంతా కలిసి కొంతమంది ధర్నాలు కూడా నిర్వహించడం జరిగింది. అలాగే టీడీపీ, వైసీపీ కార్యకర్తలు పరస్పరం దాడులకు పాల్పడ్డారు. పులివెందుల మొట్నుతలపల్లిలో దారిని అడ్డగించారు టీడీపీ కార్యకర్తలు. పోలింగ్ బూత్ కి రెండు కిలోమీటర్ల ముందే వాహనాలు ఆపేసి దాడులకు పాల్పడ్డారు. ఊరి బయటే వాహనాలను తనిఖీలు చేసి వెనక్కి పంపించారు టీడీపీ నేతలు. ఒంటిమిట్ట చిన్న కొత్తపల్లిలో ఉద్రిక్తత ఏర్పడింది. వైసీపీ, టీడీపీ నేతలు పరస్పర దాడులకు దిగారు. మంత్రి మండిపల్లి రాంప్రసాద్ పోలింగ్ కేంద్రంలోకి ఎలా వెళ్లారు అంటూ వైసీపీ నిరసనకు దిగింది. రోడ్డుపై బైఠాయించి ఆందోళనకు దిగారు వైసీపీ నేతలు, కార్యకర్తలు. అయితే ఒంటిమిట్ట చిన్న కొత్తపల్లిలో వైసీపీ ఏజెంట్పై చేయి చేసుకున్నారు కొంతమంది టీడీపీ నేతలు. పరస్పర దాడులతో ఎక్కడికక్కడ పరిస్థితులు ఉద్రిక్తంగా మారాయి. అటు ఒంటిమిట్ట మండలం మంటపంపల్లిలో ఇరవై తొమ్మిది అలాగే ముప్పై పోలింగ్ కేంద్రాల దగ్గర కూడా ఉద్రిక్తత నెలకొంది. పోలింగ్ కేంద్రాల్లోకి టీడీపీ నేతలు కొందరు దూసుకెళ్లేందుకు అక్కడ ప్రయత్నించారు. పోలీసులు వారిని అడ్డుకోవడం జరిగింది. అయితే పోలింగ్ జరిగేటువంటి క్రమంలో ఒంటిమిట్ట పోలింగ్ బూత్ దగ్గర కూడా ఉద్రిక్తత నెలకొంది. వైసీపీ అభ్యర్థి సుబ్బారెడ్డి, రవీంద్రనాథ్ రెడ్డి రోడ్డుపైనే బైఠాయించారు. హైవేపై భారీగా వాహనాలు నిలిచిపోయాయి. పోలీసులు వైసీపీ నేతల మధ్య వాగ్వాదం జరిగింది. మరోవైపు స్టేట్ ఎలక్షన్ కమిషన్ ఆఫీస్ ఎదుట వైసీపీ ధర్నా నిర్వహించింది. ప్రజాస్వామ్యాన్ని బతికించాలి అంటూ నినాదాలు చేశారు వైసీపీ నేతలు. మొత్తంగా రెండు చోట్ల చెదురుమదురు ఘటనలు మినహా పోలింగ్ అయితే కాస్త ప్రశాంతంగానే ముగిసిందని చెప్పుకోవచ్చు. పటిష్ట భద్రత మధ్య బ్యాలెట్ బాక్సులను స్ట్రాంగ్ రూమ్ కి తరలిస్తున్నారు. ప్రస్తుతం ఈ నెల పద్నాలుగున రెండు స్థానాలకు సంబంధించి కౌంటింగ్ నిర్వహిస్తారు.
నేను ఇంట్లోనే ఉంటాను, కావాలంటే సాయంత్రం వరకు నేను ఎక్కడికి వెళ్ళను, ఇంట్లోనే ఉండే అవకాశం ఏంటని అడిగినా కూడా అవకాశం ఇవ్వకుండా బలవంతంగా లాక్కొని ఈడ్చుకుని వెళ్ళడం జరిగింది పొద్దున. కానీ ఇప్పుడు వాళ్ళు చూపించిన ప్రొసీడింగ్స్ దానికి మొత్తం కాంట్రరీగా ఉంది, అంటే ఆపోజిట్గా ఉంది. అందుకు సంతకం చేయడానికి నిరాకరించి బయటకు వచ్చాను.
సార్, ఇంకా చాలా మంది వైసీపీ వాళ్ళని అరెస్ట్ చేస్తున్నారు, ఇంకా స్టేషన్లోనే ఉన్నారు.
ఇప్పటికే మీకు తెలుసు, ఎలక్షన్ ప్రాసెస్లో ఈ అధికార పార్టీ ఏ రకంగా అధికార దుర్వినియోగం చేసింది, ఎన్ని వందల మంది మీద పులివెందుల మండలంలో బైండ్ ఓవర్లు చేసింది, ఏ రకంగా ఫాల్స్ కేసులు పెట్టింది, ఏ రకంగా అరెస్ట్లు చేసి రిమాండ్కి పంపింది, స్టేషన్లోనే మందిని పెట్టుకొని ఓటు ఓటు వేయడానికి కూడా పంపిలా. సో ఎన్నో అక్రమాలు చేసినారు. అండ్ ఇవాళ పోలింగ్ రోజు పరాకాష్ఠకు పోయింది. పోలింగ్ జరిగిన చూస్తే మొత్తం ఓట్లే. పోలీసులు జిల్లా వ్యాప్తంగా ఉన్న తెలుగుదేశం క్యాడర్ మొత్తం కొల్యూడై వందల మంది జిల్లా వ్యాప్తంగా ఉన్న టీడీపీ క్యాడరు ప్రతి పోలింగ్ బూత్ దగ్గర వందల మంది నిలబడుకొని పోలీసుల సంపూర్ణమైన సహాయ సహకారాలతో ఏజెంట్లను లోపలికి పోనీరు, ఏజెంట్ ఫారాలు చించేస్తారు. ఓటర్లను లోపలికి పోనీరు, ఓటర్ దగ్గర ఓటర్ స్లిప్స్ తీసుకొని వీళ్ళే పోయి క్యూలో నిలబడి దొంగోట్లేస్తారు. సో ఈ ఎలక్షన్ జరిగిన తీరు పట్ల మేము తప్పకుండా ఇందాక నేను సుదీర్ఘంగా మాట్లాడిన న్యాయ పోరాటం కూడా చేయబోతా ఉన్నాం.
సార్, రిగ్గింగ్ జరిగినట్టు ఎటువంటి ఆధారాలు లేవని గారు ఆధారాలు లేవు
లేవని
డిఐజీ గారు.
జరిగింది కదా, ఒప్పుకుంటాడా? నా దృష్టిలో డిఐజీ గారైనా ఎస్పీ గారైనా నికార్సైన నిబద్ధత కలిగిన తెలుగుదేశం పార్టీ కార్యకర్తలే. డిఐజీ గారైనా ఎస్పీ గారైనా చాలా నికార్సైన టీడీపీ కార్యకర్తలే నా దృష్టిలో. నా దృష్టిలోనే కాదు, ఇవాళతో అందరికీ అందరి దృష్టిలో అదే. ఇవాళ ఇవాళతో వాళ్ళు ఎందుకు ఒప్పుకుంటారండి రిగ్గింగ్ జరిగిందని? మీరు మీడియా మీరు చూడండి, మొత్తం మిమ్మల్ని ఎక్కడైనా ఏ బూత్ దగ్గరికైనా మిమ్మల్ని పోనిచ్చినారా? పోతే మీ కెమెరాలు ఇరగొట్టినారు, మిమ్మల్ని మ్యాన్ హ్యాండిల్ చేసినారు. సింపుల్. ఏ వాళ్ళు ఉదయము గొప్పలు చెప్పుకోవడం కోసం, పెద్ద క్యూ చూపించడం కోసము ఫ్రీ పోలింగ్ జరిగిందని చెప్పి కేవలం రెండే రెండు నిమిషాలు ఒక వీడియో రిలీజ్ చేసినారు. రైట్, చూసినారు కదా, రెండు నిమిషాల వీడియో వాళ్ళు రిలీజ్ చేసినారు. నల్లపరెడ్డిపల్లె బూత్ దగ్గర క్యూ బాగా సుమారుగా ఇంత జంపు క్యూ ఉందని చూపించడం కోసం రిలీజ్ చేసినారు. కానీ అక్కడే ఆ రెండు నిమిషాల్లోనే దొరికేసినారు. ఆ రెండు నిమిషాల్లోనే మనము దాదాపు పది పన్నెండు మంది జమ్మలమడుగు ఓటర్లను చూపించాం. జమ్మలమడుగు ఓటర్లు వచ్చి పులివెందుల్లో దొంగ ఓట్లు వేస్తే దాన్ని ఓటింగ్ అంటారా?
మొత్తానికి హై వోల్టేజ్ పరిస్థితుల మధ్య పులివెందుల, ఒంటిమిట్ట జడ్పీ స్థానాల ఉప ఎన్నిక పోలింగ్ అయితే ముగిసింది. పోలింగ్ ప్రక్రియకు అడ్డు తగులుతున్నారు అంటూ కూడా కొందరిని ఇప్పటికే అరెస్ట్ చేశారు. అలాగే కొంతమంది ఇన్ఫ్లుయెన్స్ చేస్తున్నారని కొందరిని అదుపులోకి తీసుకున్నారు. అయినా కూడా కొంతవరకు ప్రశాంతంగానే ఈ ఎన్నికలు ముగిశాయని చెప్పుకోవచ్చు. దీనికి సంబంధించిన పూర్తి అప్డేట్ మా ప్రతినిధి రమేష్ లైవ్ లో అందిస్తారు. రమేష్, ఎంపీ అవినాష్ రెడ్డి మాట్లాడడం చూసాం. టీడీపీ కార్యకర్తల్లాగా పోలీసులు వ్యవహరిస్తున్నారంటూ కూడా ఆయన మాట్లాడడం జరిగింది. ఆయన అసంతృప్తి వ్యక్తం చేస్తున్నటువంటి పరిస్థితి కనిపిస్తోంది. ఎన్నికలు ముగిసిన నేపథ్యం ఏ విధంగా ఉంది? అటు వైసీపీ నేతలు ఏమంటున్నారు?
నళిని, ఉదయం నుంచి ప్రారంభమైనటువంటి జెడ్పీటీసీ ఉప ఎన్నికలు ఉద్రిక్తతల మన మాత్రమే ఇప్పుడు ముగిశాయని చెప్పవచ్చు. సాయంత్రం ఐదు గంటలకు పోలింగ్ గడువు ముగియడంతో ఇప్పటికే బ్యాలెట్ పేపర్లన్నింటి కూడా తీసుకొని బ్యాలెట్ బాక్స్ని సిద్ధం చేసుకున్నటువంటి అధికారులు వాటన్నింటి కూడా స్ట్రాంగ్ రూమ్కి తరలించి ఏర్పాటు చేస్తున్నారు. అయితే ఈ తతంగానికంతా ముందు మనం చూసుకున్నట్లయితే ఉదయం అంటే ఎన్నికలు ప్రారంభం కాకమునిపే వైఎస్ అవినాష్ రెడ్డిని పోలీసులు అదుపులోకి తీసుకున్నారు. ఎందుకంటే పూర్తిగా ఎన్నికల్లో ఆయన ఇన్ఫ్లుయెన్స్ చేస్తారు, సో ఖచ్చితంగా గొడవలు జరుగుతాయి, వాటిని అరికట్టడం కోసమే అవినాష్ రెడ్డిని అదుపులోకి తీసుకుంటున్నామని చెప్పి పోలీసులు అంటూ వచ్చారు. కాకపోతే ఆయన అరెస్ట్ చేసినటువంటి తీరు చూసినటువంటి హేయంగా ఉన్నటువంటి, ఎందుకంటే ఒక ఎంపీగా ఉన్నటువంటి వ్యక్తిని అతి బలవంతంగా తీసుకెళ్తున్నారు. తాను ఎక్కడ ఎన్నికల్లో ఎక్కడ గొడవలు సృష్టించే పరిస్థితి లేదని చెప్తున్నా కూడా తీసుకెళ్ళిన పైన అటు వైసీపీ శ్రేణులు అయితే తీవ్ర స్థాయిలో మండిపడ్డాయి. ఎందుకంటే టీడీపీ ఒత్తిడి మేరకే పోలీసులు అలా ప్రవర్తిస్తున్నారు, ఎన్నికల్లో పూర్తిగా రిగ్గింగ్ చేయడం కోసమే ఈ విధంగా మమ్మల్ని అడ్డు తొలగించుకోవడానికి ప్రయత్నం చేస్తున్నారు. అంతేకాకుండా ఏజెంట్లుగా కూర్చోబోతున్నటువంటి తమ యొక్క కార్యకర్తల ఆత్మస్థైర్యాన్ని దెబ్బతీయడం కోసమే ఇలాంటి ఇలా ప్రవర్తిస్తున్నారన్నటువంటి ఆరోపణలు వైసీపీ చేస్తూ వచ్చింది. ఆ ఆరోపణల అనంతరం అవినాష్ రెడ్డిని పోలీసులు మొదటగా అరెస్ట్ చేసి తర్వాత ఎర్రగుంటకు తీసుకెళ్ళి ఎర్రగుంట్లలో పోలీస్ స్టేషన్ నుంచి బయటకు వచ్చిన తర్వాత ఆయన వైసీపీ శ్రేణులతో అంటే ఎమ్మెల్యేలు, మాజీ ఎమ్మెల్యేలతో కలిసి మళ్ళీ ఎర్రగుంట్ల సర్కిల్లో ఆందోళన చేపట్టారు. ఆందోళన చేపట్టిన క్రమంలో కూడా పోలీసులు మళ్ళీ అక్కడికి వెళ్ళి ఆయన అదుపులోకి తీసుకునే ప్రయత్నం చేశారు. కాకపోతే నేను తాను మళ్ళీ కడపకి వెళ్తున్నానని చెప్పి బయలుదేరినటువంటి అవినాష్ రెడ్డి పూర్తిగా ఇల్లు ఇంటికి చేరుకున్నాడు. అంటే పులివెందులో ఉన్నటువంటి ఆయన ఇంటికి చేరుకోవడంతో ఏకంగా డిఐజీ కోయ ప్రవీణ్తో పాటు కడప జిల్లా ఎస్పీ ఈజీ అశోక్ కుమార్ వీరిరువురు కూడా ఎంపీ అవినాష్ రెడ్డిని కలిశారు. అయితే ఎన్నికల్లో తాము సహకరించాలి, ఇంకా ఎన్నికలు ఐదు గంటల గడువు ఉంది కాబట్టి మీరు ఇంటి నుంచి బయటికి రావడానికి వీలు లేదు, ఈ ఎన్నికలు సజావుగా పూర్తి జరిగేంత వరకు కూడా సహకరించాలని చెప్పి కూడా వాళ్ళు అడిగారు. సో కాకపోతే పోలీస్ వ్యవహార శైలి మాత్రం తాము ఆక్షేపణీయంగా ఉంది. ఎందుకంటే ఏకపక్షంగా పోలీసులు ఇక్కడ వ్యవహరిస్తున్నారు. తమ ఓటర్లను, తమ కార్యకర్తలను పోలింగ్ కేంద్రాలకు కూడా పోనీయకుండా ఇబ్బంది పెడుతూ ఉంటే మీరు ఏం చేస్తున్నారనేటువంటి ఆయన ఒక ఆందోళన, ఆవేదన అయితే వ్యక్తం చేస్తూ వచ్చాడు. కానీ మేమైతే పోలీసులు ఖచ్చితంగా అక్కడికి ఓటర్లను అనుమతిస్తున్నాం, ఓటర్లు స్వేచ్ఛగా ఓటు హక్కు వినియోగించుకుంటున్నారు అని చెప్పి ఆయనకు ఎంత సర్ది చెప్పినప్పటికీ కూడా ఆయన ఆవేశాన్ని వ్యక్తం చేస్తున్నాడు. అయితే ఈ క్రమంలో మనం తీసుకున్నట్లయితే కార్యకర్తలు సైతం పోలీసులకు వ్యతిరేకంగా నినాదాలు చేశారు. అయితే అక్కడ ఒక చిన్న వాగ్వేదం జరిగింది. అప్పుడు మళ్ళీ ఎంపీ ఉండి మీరు ఎవరు కూడా ఆందోళన చేయవద్దు, శాంతియుతమైనటువంటి నిరసన చేపడదాం, దీన్ని న్యాయపరంగానే పోరాటం చేద్దాం. మనం ఇద్దరు వ్యక్తులతో ఇక్కడ పోరాటం చేస్తున్నాం, ఒకటి పోలీసులు, అదేవిధంగా రెండోది టీడీపీతో మనం పోరాటం చేస్తున్నాం కాబట్టి ఇక్కడ ఆందోళన అవసరం లేదని చెప్పి ఆయన ఒక విధమైనటువంటి ఆగ్రహాన్ని, అదేవిధంగా కార్యకర్తలకు ఒక సందేశాన్ని ఇచ్చారని చెప్పవచ్చు. ఈ క్రమంలో అక్కడ కాస్తంత ఉద్రిక్త పరిస్థితులు నెలకొన్నాయి. అక్కడి నుంచి ఇప్పుడే ఆయన ఏం చేశారంటే మళ్ళీ పోలీస్ స్టేషన్, అంటే ఎన్నికల గడువు ముగిసి పోలింగ్ గడువు ముగిసినటువంటి తరువాత ఆయన పోలీస్ స్టేషన్కి చేరుకున్నారు. పులివెందుల అర్బన్ పోలీస్ స్టేషన్లో ఈరోజు ఆయన అదుపులోకి తీసుకున్నటువంటి కేసు అంశం పైన ఆయన సంతకాలు చేయాల్సినటువంటి పని అవసరం ఉంటుంది కాబట్టి అక్కడికి వెళ్ళి ఆ యొక్క ఫార్మాలిటీస్ సైతం పూర్తి చేశారు. సో పూర్తి చేసిన తర్వాత కూడా ఆయన మీడియాతో పూర్తిగా అసహనాన్ని వ్యక్తం చేస్తూ మాట్లాడినటువంటి సందర్భం అయితే ఉంది. ఎందుకంటే పోలీసులు ఏకపక్షంగా చేశారు, సో దీంట్లో పూర్తిగా టీడీపీకి ఫేవర్గానే చేశారే తప్ప మాకు ఇక్కడ పూర్తి స్థాయిలో అన్యాయం జరిగింది. మా కార్యకర్తలు మా మా ఏజెంట్లను పోలింగ్ బూత్లలో కూర్చోనికుండా ఇబ్బంది పెడుతున్నా కూడా పోలీసులు చూస్తూ ఊరుకున్నారు అన్నటువంటి తీవ్ర ఆరోపణలు చేశాడు. అయితే ఏది ఏమైనప్పటికీ కూడా మనం తీసుకున్నట్లయితే చాలా పోలింగ్ కేంద్రాల వద్ద అయితే ఓటర్లు తాము ఓటు వేసుకోవడానికి అవకాశం కల్పించండి అంటూ పోలీసులు కాళ్ళు పట్టుకున్నటువంటి సందర్భాలు సైతం ఇక్కడ మనం చూడొచ్చు. ఎందుకంటే అయితే ఈ అంశాల మీద మాత్రం పోలీసులు మరొక వాదన వినిపిస్తున్నారు. ఎందుకంటే అటు వైసీపీ ఇటు టీడీపీ ఇరు వర్గాలకు చెందినటువంటి ఓటర్లు ఒక్కసారిగా పోలింగ్ కేంద్రాలకు వచ్చినప్పుడు ఇరు వర్గాలు కూడా బాహాబాహి దిగే పరిస్థితి ఉంటుంది కాబట్టి అందులో క్రమంగానే ఒక వర్గాన్ని మొదటగాను మరొక వర్గాన్ని రెండోసారిగా తాము పోలింగ్ కేంద్రాలకు అనుమతించామే తప్ప ఇక్కడ ఎక్కడ మేము పార్షాలిటీ పాటించలేదనేది పోలీసు వాదనగా వస్తుందని చెప్పవచ్చు. నళిని.
Right Ramesh, thank you for the live update.